Veterinary విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. సాధారణంగా గొర్రెలు మేకలను రెండు రకాలుగా పెంచడం మనం చూస్తూనే ఉన్నాం. కొందరు గొర్రెలను రోజులో ఇరవై నాలుగు గంటలు ఫారంలో ఉంచి ఇంటెన్సివ్ పద్ధతిలో పెంచడం అనేది మనందరికీ తెలిసిందే. ఒక రకం ఏంటంటే సుమారు తొంభై శాతం మంది గ్రామాల్లో ఉదయాన్నే జీవాలను మేతకు బయటికి తీసుకెళ్ళి సాయంత్రానికి ఇంటికి చేరతారు. వారి జీవాలకు ఒకవేళ మేత లభించలేదనుకోండి, అటువంటప్పుడు జిల్లాలు దాటి కూడా జీవాలతో వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉంటాం. శాస్త్రీయ పరంగా ఆలోచిస్తే ఈ రెండు పద్ధతుల్లో జీవాల్ని ఫారంలో ఉంచి పెంచడమే లాభసాటిగా ఉంటుంది. అందుకే ఇటీవల కాలంలో చాలామంది జీవాలను ఫామ్లో పెంచుతున్నారు, పెంచడానికి ముందుకు వస్తున్నారు. ఎన్ఎల్ఎం స్కీమ్లో కూడా కొన్ని వందల ఫారాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్థాపించబడ్డాయి. ఈ మధ్యన నేను కొంతమంది ఫామ్ యజమానులతో ముఖాముఖి నిర్వహిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి. అత్యధిక శాతం ఫామ్ యజమానులు నాకు చెప్పింది ఏంటంటే, జీవాల్ని ఇరవై నాలుగు గంటలు ఫారాల్లో ఉంచి బంధించకుండా ప్రతిరోజు కొద్దిసేపు బయట తిప్పడం వల్ల ఎంతో ప్రయోజనం ఉందని అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఫామ్లో పెంచే యజమానులు ఈ విధంగా నాకు చెప్పడం వెనక ఏంటి అని నేను ఆలోచించడం జరిగింది. నాకు అర్థమైన విషయాలు ఏంటంటే, జీవాలు సహజ సిద్ధంగా బీళ్ళల్లో మేయడానికి ఆకులు, రెమ్మలు, పొదలు తినే స్వభావం కలిగి ఉంటాయి. కొత్త కొత్త ప్రదేశాల్లో తిరుగుతూ వివిధ రకాల మొక్కల్ని, రసాల రుచిని ఎంజాయ్ చేసే స్వభావం కలిగి ఉంటాయి. ఫామ్ నుంచి బయటికి తీసుకెళ్లడం వల్ల వాటి సహజ స్వభావం తగ్గట్టు అవి ఉండే అవకాశం ఉంటుంది. ఇక రెండవ విషయానికి వస్తే, జీవాల్లో దూకుడు ప్రవర్తన ఉంటుంది, ఒత్తిడిలకు గురవుతాయి, విసుగు చెందడం లాంటివి పాకల్లో మనకు కనబడతాయి. ఇటువంటి ప్రవర్తనకు సంబంధించిన అంశాలు బయట తిప్పడం వల్ల తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మూడవది ఏంటంటే, జీవాలు సూర్యరశ్మికి గురి కావడం వల్ల విటమిన్ డి లభిస్తుంది. తద్వారా ఎముకలు బలంగా, బలిష్టంగా ఉంటాయి. రికెట్స్ లాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. స్వేచ్ఛగా తిరగడం వల్ల కీళ్ళు, ఎముకలు, కండరాలు బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఇక మేపు విషయానికి వస్తే, పచ్చిక బయళ్ళలో జీవాలు మేసినప్పుడు సహజంగా విటమిన్లు, ఖనిజ లవణాలు లభిస్తాయి. పీచు పదార్థం కూడా ఎక్కువ లభించే అవకాశం ఉంటుంది. అందువల్ల పొట్ట రూమెన్ పనితీరు చాలా బాగుంటుంది, జీర్ణక్రియ చాలా బాగుంటుంది, మేత సద్వినియోగం అవుతుంది. ఆటోమేటిక్గా గొర్రెలు ఆశించిన బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఐదో విషయానికి వస్తే, జీవాలు బయట తిని రావడం వల్ల ఫామ్లో అందించే మేపు పరిమాణం ఆటోమేటిక్గా తగ్గుతుంది. బయట ఫామ్ లోపల వివిధ రకాల ఆహార పదార్థాలు సంగ్రహించడం వల్ల జీవాల్లో మేత వినియోగ సామర్థ్యం చాలా బాగుంటుంది. అందువల్ల అవి తొందరగా ఎదకొస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి, బరువు పెరగడం లాంటి ప్రమాణాలు బాగుండే అవకాశం ఉంటుంది. చెప్పిన ప్రయోజనాల వల్ల కావచ్చు ఫామ్ యజమానులు వారి అభిప్రాయాన్ని ఆ విధంగా వెలిబుచ్చారు. అనాదిగా వస్తున్న ఆరు బయట జీవాల పెంపకం వద్దు, ఫామ్లోనే పెంచడం ముద్దు అని ఎందుకు అనుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించండి. బయళ్ళు అడుగంటిపోతున్నాయి, మేత లభ్యత చాలా తగ్గిపోతుంది, జీవాలకు తిరిగేందుకు ప్లేస్ లేదు. జీవాలు తిరగడం వల్ల వాటికి అందించే మేత కంటే ఎక్కువ శక్తిని కోల్పోతున్నాయి. వివిధ వాతావరణ తీవ్రతలకు గురై వ్యాధుల బారిన పడి మరణిస్తున్నాయి. ఈ జనరేషన్ పిల్లలు బయట తిరిగి గొర్రెలు మేకలను పెంచడం పట్ల ఆసక్తి కనపరచలేదు. అందుకే చాలామంది ఫామ్లో పెంచాలని అంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఫామ్లో జీవాలను పెంచారు. వాటిని విస్తృత పద్ధతిలో ఉన్నటువంటి ఇందాక చెప్పుకున్నటువంటి సమస్యలను అధిగమించే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. అప్పుడు ఫామ్లోని జీవాలను కొద్దిసేపు బయట తిప్పడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అందుకోసం ఫామ్ యజమానులు ఏం చేయాలి? జీవాలను రోజులో కనీసం రెండు మూడు గంటలు మాత్రమే కొద్ది దూరం బయటికి తీసుకెళ్లడం మంచిది. వేడి సమయంలో చాలాసేపు ఉంచకూడదు. అధిక ఉష్ణోగ్రత సమయాల్లో ఉదయం సాయంత్రం వేళల్లో మాత్రమే మేతకు తీసుకెళ్ళాలి. ఇక ఫామ్లో పెంచే గొర్రెలను బయటికి తిప్పాలనుకున్నప్పుడు మేత లభ్యత ఉండే ప్రాంతాల్లో జీవాల్ని తిప్పడం బెటర్. దీర్ఘకాలిక ప్రయోజనాలు కావాలనుకునే వాళ్ళు బీడు భూముల్లో స్టైలో లాంటి పశుగ్రాస విత్తనాలు చల్లితే స్థిరమైన మేత లభిస్తుంది. దాంతోపాటు లోని జీవాలకు బయట తిరిగే కోరిక తీరుతుంది. బయట మేయడం వల్ల నట్టల సమస్య ఎదురయ్యే ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల సంవత్సరంలో మూడు నాలుగు సార్లు డివార్మింగ్ తప్పనిసరిగా చేయాలి. ఇక నాలుగో విషయానికి వస్తే మేపుకు వెళ్ళినప్పుడు జీవాలు పంట చేలను నాశనం చేయకుండా జాగ్రత్త తీసుకోవాలి. క్రిమి సంహారక మందులు చల్లిన పత్తి, మిరప లాంటి పంటల్లో మేయకుండా జాగ్రత్త పడాలి. బయటకు వదిలే ముందు తాగునీరును ఇంటి వద్దనే అందించారనుకోండి, బయట ఒకవేళ కలుషితమైన నీరున్నా కానీ తాగకుండా ఉంటాయి. ఇక ఐదవ విషయం ఏంటంటే అడవి జంతువులు దొంగల బారిన పడకుండా రక్షణ చర్యలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అవసరమైతే వెంట ఒక కాపలా కుక్కను కూడా తీసుకెళ్లడం వల్ల ఈ పరిస్థితిని అధిగమించవచ్చు. ఇవి ఫామ్లోని జీవాలను బయటికి పంపించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రస్తుత పరిస్థితిని మనం నిశితంగా పరిశీలిస్తే ఫామ్లో గొర్రెలు మేకల్ని పెంచినప్పుడు రైతులు చాలామంది కొద్దిసేపు జీవాల్ని బయట తిప్పుతున్నారు, హాయిగా ఉన్నారనేది నగ్న సత్యం. జీవాల్ని ఇరవై నాలుగు గంటలు పరిమితం చేసిన వారిలో చాలామంది నిరుత్సాహంగా ఉన్నారు. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుత పరిస్థితి. ఫామ్లో జీవాలను కొద్దిసేపు ఉంచి బయట తిప్పాలని అనుకునేవారు నేను చెప్పిన ఈ ఐదు అంశాలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఎక్స్టెన్సివ్ అంటే పచ్చిక బయళ్ళలో మేసే గొర్రెల కంటే ఫామ్లో పెంచే ఇంటెన్సివ్ పద్ధతి కంటే సెమీ ఇంటెన్సివ్ పద్ధతి చాలా బెటర్ అని ఇప్పుడు రైతులు చెప్తున్నారు అనుభవపూర్వకంగా. అదే విషయాన్ని నేను ఇరవై సంవత్సరాల క్రితం నా పుస్తకంలో రాశాను. కావాలంటే ఈ పుస్తకం చూడండి. రైతుల అభిప్రాయము, అనుభవం ప్రకారం పాక్షిక సాంద్ర పద్ధతిలో గొర్రెలను పెంచడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.